Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. పోలీస్ ఆస్పిరెంట్స్ అందరికీ. మరి రీజనింగ్లో కానిస్టేబుల్ యొక్క మెయిన్స్లో మనకు రీజనింగ్ సంబంధించి 20 మార్కులకైతే మనకు వెయిటేజ్ అయితే ఉండడం జరిగింది, 20 మార్కులకు. మరి ఈ 20 మార్కులకు ఏ టాపిక్ నుండి ఏ ప్రశ్నలు, ఎన్ని ప్రశ్నలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది అనేది వెయిటేజ్ చూద్దాము. అదేవిధంగా ప్రీవియస్ యొక్క ప్రశ్నలు ఎలా అడిగారు అనేది కూడా 2019 మెయిన్స్లో ఎలా అడిగారు, మొన్న ప్రిలిమ్స్లో ఎలా అడిగారు, అదేవిధంగా 2016లో ఎలా అడిగారు అనే ప్రశ్నలు కూడా ఒకసారి మనం క్లియర్గా మీకు ప్రీవియస్ పేపర్స్ నా దగ్గర ఉన్నాయి, అవి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు టోటల్గా అయితే 1, 2, 3, 4, 5, 5 టాపిక్స్ నుండి మనకు రీజనింగ్లో 20 మార్కులకు వెయిటేజ్ అయితే ఉండడం జరిగింది. ఇందులో ఈ యొక్క వెయిటేజ్ అయితే 100% బ్లూ ప్రింట్ అండి. ఇతర టాపిక్స్ నుండి పడడానికి 99% అవకాశాలు లేవు. ఓన్లీ ఈ యొక్క 5 టాపిక్స్ నుండి మనకు రీజనింగ్ సబ్జెక్ట్ సంబంధించి 20 మార్కులకు వెయిటేజ్ అయితే ఉండడం జరిగింది. ఎందుకంటే 16 ప్రిలిమ్స్ అంతే, మెయిన్స్ అంతే, 18 ప్రిలిమ్స్ అంతే, మెయిన్స్ అంతే, మొన్న జరిగిన ప్రిలిమ్స్ కూడా అంతే. కాబట్టి బ్లడ్ రిలేషన్స్ నుండి రక్త సంబంధాలు, మనకు రక్త సంబంధాల నుండి 3 ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా డైరెక్షన్స్ నుండి, దిశలు నుండి అయితే దిక్కుల నుండి మనకు ఈ యొక్క 3 ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది, 3 మార్క్స్. అదేవిధంగా కోడింగ్ డీకోడింగ్ నుండి 3 మార్కులు అయితే 3 ప్రశ్నలు రావడం జరుగుతుంది, 3 మార్కులు. అదేవిధంగా సిరీస్ నుండి మనకు డిఫరెంట్ నెంబర్ సిరీస్ ఉంటుంది. అదేవిధంగా మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకు ఈ యొక్క సిరీస్లో కూడా రకాలు ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించి మనకు 8 ప్రశ్నలు అయితే వచ్చే అవకాశం మనకు లెటర్ సిరీస్, నెంబర్ సిరీస్ వీటి నుండి వచ్చేది మనకు ఈ యొక్క టోటల్గా 8 ప్రశ్నలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనండి. ప్రకటనలు, తీర్మానాలు, అదేవిధంగా ప్రవచనాలు వచ్చే ప్రవచనం, అనుమతులు, వీటికి సంబంధించి రెండు ఒకటేనండి. వీటికి సంబంధించి మనకు 3 ప్రశ్నలు ప్రతి ఒక్క ప్రిలిమ్స్ కానిస్టేబుల్లో, ప్రిలిమ్స్ మెయిన్స్లో కావచ్చు, 3 ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి. ఇది కానిస్టేబుల్కి సంబంధించి ఈ యొక్క రీజనింగ్ సబ్జెక్ట్ సంబంధించి వెయిటేజ్ 20 మార్కులకు సంబంధించి 5 టాపిక్స్ నుండి రావడం జరుగుతుంది. టోటల్గా 20 ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది, 20 మార్కులు అండి. ఓకేనా? మరి ఈ యొక్క 5 టాపిక్స్ కూడా చాలా చాలా ఈజీగానే ఉంటాయి. ఓకేనండి, చాలా ఈజీగానే ఉంటాయి. కొంచెం మనం కష్టపడాల్సింది ఎక్కడ అంటే ప్రకటనలు, తీర్మానాలు, ప్రవచన, అనుమతులు, అంటే ఈ రెండు ఒకటేనండి. ఈ యొక్క ఇక్కడ మనము కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇందులో కనీసం 3 ప్రశ్నలకు గాను 2 ప్రశ్నలు చేయగలిగేంత ఉంటే కొంచెం బెస్ట్ స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే 20కి 20 సాధ్యమేనా అనేది మనం గమనించినట్లయితే 100% 20కి 20 సాధ్యమేనండి, అందులో నో డౌటు. కాబట్టి బ్లడ్ రిలేషన్, రక్త సంబంధాలు ఈజీగా చేయొచ్చు, దిశలు మనం చేయొచ్చు, కోడింగ్ డీకోడింగ్ చేయొచ్చు, అదేవిధంగా సిరీస్లో కూడా మనం చేయొచ్చు. ప్రకటనలు తీర్మానాలు ఇక్కడ మనకు 3 ప్రశ్నలకు గాను ఖచ్చితంగా 2 చేసే అవకాశం ఉంటుంది. ఒకటి మనం ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఏదేమైనప్పటికీ మనము ఈ యొక్క 20 మార్కులకు గాను 18, 19 ప్రశ్నలు అయితే చేయడానికి 99% అవకాశం ఉంది. మా ఎక్కడైనా ఒకటి అనేది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మనము యొక్క కానిస్టేబుల్ మెయిన్స్లో 20 మార్కులకు రీజనింగ్ సబ్జెక్ట్ యొక్క వెయిటేజీని మనం ఈ విధంగా ప్రిపరేషన్ యొక్క టాపిక్స్ కానీ చదివినట్టయితే ఖచ్చితంగా 20 మార్కులకు కనీసం 18, 19 అయితే ఖచ్చితంగా చేసే అవకాశం ఉంటుంది. మరి మొన్న జరిగిన ప్రిలిమ్స్లో వచ్చిన ప్రశ్నలు ఒకసారి మనం క్లియర్గా చూద్దాము. చూడండి, ఈ విధంగా అయితే అడగడం జరిగింది ప్రశ్నలు అయితే మనకు ఈ యొక్క కోడింగ్ డీకోడింగ్ నుంచి, అదేవిధంగా సిరీస్ నుంచి, అదేవిధంగా నెంబర్ సిరీస్, లెటర్ సిరీస్ నుంచి, అదేవిధంగా కోడింగ్ డీకోడింగ్ ఈ విధంగా అడిగారు. అదేవిధంగా మనకు ఈ యొక్క దిశలు డైరెక్షన్స్ సంబంధించి కూడా, దిక్కులకు సంబంధించి కూడా మనకు ఈ యొక్క ప్రశ్నలు కూడా ఈ విధంగా అయితే అడగడం జరిగింది. ఏది మొన్న జరిగిన ప్రిలిమ్స్ సంబంధించి. కాబట్టి అదేవిధంగా మనకు 2019కి సంబంధించి కూడా చూసినట్లయితే మనకు ప్రశ్నలు అయితే సిరీస్ నుండి నెంబర్ సిరీస్, లెటర్ సిరీస్ నుంచి ప్రశ్నలు అయితే ఈ విధంగా అడిగారు ఫ్రెండ్స్. ఓకేనా? అన్నీ చూపించడానికి కొంచెం వీడియో లెంత్ ఎక్కువ తీసుకుంటుంది, సమయం వృధా అవుతుంది కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే పీడిఎఫ్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి. ఇవి ఫ్రెండ్స్ దిశలకు సంబంధించి, డైరెక్షన్ సంబంధించి ప్రశ్నలు అనేది ఈ విధంగా అడిగారు. ఆ విధంగా రక్త సంబంధాలకు సంబంధించి కూడా ప్రశ్నలు ఈ విధంగా అయితే అడగడం జరిగింది ఫ్రెండ్స్, 3 ప్రశ్నలు. కాబట్టి ప్రతి టాపిక్ నుండి కూడా మనకు ఈ విధంగా ప్రశ్నలు అనేవి అడుగుతున్నాయి. కాబట్టి మనం అదేవిధంగా ప్రవచనాలు, తీర్మానాలు చెప్పాను కదా, వాటికి సంబంధించి కూడా ఇది ఈ విధంగా మనకు ప్రశ్నలు సులభంగానే ఉంటే కొంచెం కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశంగా మనకు ఉంటుంది. కాబట్టి 1, 2 అనేది మిస్ అయ్యే అవకాశం ఉండొచ్చు. కానీ ఏదేమైనప్పటికీ 20 మార్కులకైతే ఖచ్చితంగా మనము ఈజీగా మనము ఈ యొక్క ప్రిలిమ్స్లో అయితే, మెయిన్స్లో అయితే ఈ యొక్క రీజనింగ్ సబ్జెక్ట్ సంబంధించి అయితే ఖచ్చితంగా 20కి 18, 19 పెట్టే అవకాశం ఉంటుంది. ఈ పర్ఫెక్ట్గా ఈ యొక్క 5 టాపిక్స్ మీద మీరు బాగా ఫోకస్ చేస్తే 100%గా మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. నాన్ మ్యాథ్స్ విద్యార్థులకైతే ఇదే రీజనింగే మనకు బెస్ట్ ఆప్షన్. ఏంటంటే రీజనింగ్లోనే ఎక్కువ స్కోర్ చేస్తే ఇంగ్లీష్లో యావరేజ్గా ఒక 10 to 12 అలా చేసినా, అదేవిధంగా అర్థమెటిక్లో ఒక 5 to 7 అట్లా చేసినా ఈజీగా 35 స్కోరు నేను చెప్పిన ప్లాన్ ప్రకారం సాధించే అవకాశం ఉంటుంది. ఇవి ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు నాకు సమయం ఉంటే కుదిరితే ఒక్కొక్క టాపిక్ సంబంధించి ఎలా చేయాలి, బ్లడ్ రిలేషన్స్ ఎలా, ఆ టాపిక్ ఆ దిశలు ఎలా, కోడింగ్ డీకోడింగ్ ఎలా అనేది మీకు ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది వీడియో రూపంలో. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you so much.